Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినపు వాగ్దానము, నా జనులు ఇక ఎన్నడును సిగ్గునొందరు. యోవేలు రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నా జనులు ఇక ఎన్నడు సిగ్గునొందరు అనే వాగ్దానము. యోవేలు కాలంలో ప్రజలు దేవుని వైపు తిరగనందువలన వారికి కరువు సంభవించింది. అయితే వారు దేవునికి మొరపెట్టుకున్నప్పుడు, దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు వారికి పోగొట్టుకున్న అన్నీ కూడా దేవుడు సమకూర్చాడు. ప్రియ సోదరుడా, సహోదరి, నీ విషయంలో కూడా ఆయన సమకూర్చువాడై ఉన్నాడు. దేవుడి వాగ్దానం నీ జీవితంలో ఆశీర్వదించుగాక. ఆమేన్.